అమ్మానాన్న చెప్పేది తప్పు కాదు, అది అబ్బాయికి కూడా తెలుసు. కాని friends ఒక్క మాట చెప్తే వెంటనే ఒప్పుకుంటాడు. అమ్మానాన్న అదే మాట చెప్తే వాదన మొదలవుతుంది. ఇది మొండితనం కాదు, ఇది రెబెలియన్ కాదు, ఇది టీనేజ్ మనస్తత్వం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం, friends మాటలు వినే అబ్బాయి parents మాటలు ఎందుకు ignore చేస్తాడు? మీ ఇంట్లోనూ ఇలాంటి సిచ్యువేషన్ ఉందా? లేదా మీరు ఒకప్పుడు అలా ఉన్నారా? ఈ వీడియో చివరి వరకు చూస్తే అబ్బాయిల బిహేవియర్ వెనుక ఉన్న అసలు కారణం మీకు అర్థమవుతుంది. ముందుగా ఒక నిజం తెలుసుకోవాలి. 18 ఏళ్ల వయసులో ఫీలింగ్స్ కంట్రోల్ చేసే బ్రెయిన్ భాగం చాలా స్ట్రాంగ్గా పనిచేస్తుంది. కానీ డెసిషన్స్ తీసుకునే బ్రెయిన్ భాగం ఇంకా పూర్తిగా డెవలప్ కాలేదు. అందుకే parents మాటలు లాజిక్ లాగా వినిపిస్తాయి, friends మాటలు ఇమోషన్ లాగా కనెక్ట్ అవుతాయి. టీన్ బ్రెయిన్కి లాజిక్ కన్నా ఇమోషన్ త్వరగా నమ్మకం కలిగిస్తుంది. Friends దగ్గర అబ్బాయికి ఇలా అనిపిస్తుంది: నేను వాళ్లల్లో ఒకడ్ని, నన్ను జడ్జ్ చేయరు, నేను సేఫ్. Parents దగ్గర మాత్రం క్వశ్చన్స్, రూల్స్, అడ్వైస్. టీన్ మైండ్లో friends equal to acceptance, parents equal to authority. Acceptance కావాల్సిన ఏజ్లో అథారిటీ మాటలు భారంగా అనిపిస్తాయి. Parents అడిగే చిన్న ప్రశ్న కూడా, ఎక్కడికి వెళుతున్నావు, ఎవరు వాళ్ళు? టీన్ బ్రెయిన్లో ఇది ఇలా ట్రాన్స్లేట్ అవుతుంది: నన్ను ట్రస్ట్ చేయట్లేదు, నన్ను కంట్రోల్ చేస్తున్నారు. Friends మాత్రం అడగరు, ఎలావ్ చేస్తారు. అందుకే టీన్కి ఫ్రీడమ్ ఫీలింగ్ friends దగ్గరే దొరుకుతుంది. టీనేజ్లో బిగ్గెస్ట్ ఫియర్ ఏంటో తెలుసా? Parents disappoint అవుతారనే భయం కాదు, friends reject చేస్తారేమో అనే భయం. గ్రూప్ నుంచి బయటపడతానేమో, కూల్ కాదనిపిస్తుందేమో. అందుకే parents మాట వినకపోయినా ఓకే, friends మాట వినకపోతే anxiety. ఇక్కడ ఒక డేంజరస్ ట్రూత్ ఉంది. కొంతమంది friends తెలిసో తెలియకో మ్యానిప్యులేట్ చేస్తారు. మా మాట వినకపోతే ఫ్రెండ్ కాదు, అందరూ చేస్తున్నారుగా. టీన్ క్రమంగా friends అప్రూవల్కి అడిక్ట్ అవుతాడు. అప్రూవల్ ఉంటే కాన్ఫిడెన్స్, లేకపోతే ఇన్సెక్యూరిటీ. ఇది సైలెంట్ అడిక్షన్. టీన్ parents మాట ignore చేయడం హేట్ వల్ల కాదు, love లేక కాదు. అది ఐడెంటిటీ బిల్డ్ అవుతున్న ఫేజ్. టీన్కి కావాల్సింది ఆర్డర్స్ కాదు, లెక్చర్స్ కాదు, వినే మనసు, గైడ్ చేసే చెయ్యి, సేఫ్ స్పేస్. Friends మాటలు వినడం తప్పు కాదు, కాని ఒక్క ప్రశ్న అడగాలి: ఈ డెసిషన్ నా ఫ్యూచర్ని డ్యామేజ్ చేస్తుందా? Friends ఈరోజుంటారు, parents రేపు ఉంటారు. ఫ్రీడమ్ స్వీట్గా ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ స్ట్రాంగ్గా ఉంటుంది. టీనేజ్లో friends మాటలు స్వీట్గా అనిపిస్తాయి, కానీ జీవితంలో తప్పు డెసిషన్ తీసుకున్నప్పుడు చెయ్యి పట్టుకునేది.